నమస్తే, TNT Telugu World కు స్వాగతం. December 30న సోమవారంతో కూడిన మార్గశిర అమావాస్య చాలా మహిమాన్వితమైన రోజు. ఎందుకంటే సోమవారంతో అమావాస్య కలిసి వస్తే దానిని మహిమాన్వితమైన Somavathi amavasya అంటారు. ఇది శివుడికి ప్రీతికరమైనది. విష్ణువుకి అన్ని మాసాలలో మార్గశిర మాసం అంటే ప్రీతికరము అని స్వయంగా శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పారు. అలాంటి మార్గశిర మాసంలో వచ్చే అమావాస్యకి ఎంతో ప్రత్యేకత ఉంది. శివ విష్ణువులకు ప్రీతికరమైన రోజు ఏమి చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మార్గశిర అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేసి సూర్యభగవానుణ్ణి ప్రార్థించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ రోజున పిండి దీపాలు, కుంభదీపాలను వెలిగించాలి. అలాగే రావి చెట్టుకు దీపం వెలిగిస్తే మంచిదని పండితులు చెప్తున్నారు. అలాగే తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణాలు వదలటం, శ్రాద్ధ కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ రోజు దుర్ముహూర్తంలో శివుడికి అభిషేకం చేయించి పూలతో అర్చిస్తే విశేషమైన ఫలితాలు లభిస్తాయి. Somavathi amavasya రోజున శివారాధన చేసి రావి చెట్టుకు 108 ప్రదక్షిణలు చేసి సోమవతి కథను ఒక్కసారి గుర్తు చేసుకుని ఉపవాస దీక్షను తీసుకుంటే ఎలాంటి జాతక దోషాలైనా తొలగిపోతాయి. ముఖ్యముగా కాలసర్ప దోషాలు తొలగుతాయి. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రోజు రావి చెట్టును నిష్ఠతో ధ్యానిస్తూ ప్రదక్షిణాలు చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. Somavathi amavasya సందర్భముగా సోమావతి కథను ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. కౌరవ పాండవులకు తాత అయిన భీష్ముడు ఇలా చెప్పుచున్నాడు. ధర్మపుత్రుడా, సంతానము చిరకాలము బ్రతుకగల వ్రతమును ఒక దానిని నీకు చెప్పెదను వినుము అని, అటువంటి వ్రతములలో ఉత్తమమైన వ్రతమును గూర్చి చెప్పెదను వినుము అని ఇలా చెప్పెను. అమావాస్య సోమవారముతో కూడిన రోజున అశ్వత్థ వృక్షమును దాని మూలమున ఉన్న విష్ణువును పూజించి 108 లెక్కగల రత్నములు గాని బంగారము కాని పండు మొదలైనవి కాని చేతిలో పట్టుకొని వృక్షమునకు 108 ప్రదక్షిణములు చేయవలెను. ఓ ధర్మరాజా, ఈ వ్రతమును శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైనది మరియు శ్రేష్టమైనది. అభిమన్యుని భార్య ఉత్తర ఈ వ్రతము చేతనే తన పుత్రుని బతికించుకున్నది. గుణవంతుడైన ముల్లోకములలో పేరు పొందగల కుమారునినే కన్నది అని చెప్పి భీష్ముని మాట విని ధర్మరాజు ఇలా చెప్పుచున్నాడు. ఓ పితామహ, వ్రతములలో గొప్పదైన ఆ వ్రతమును గూర్చి నాకు వివరముగా తెలియచెప్పుము. ఆ వ్రతమును ఈ భూలోకమున ఎవరు చేసిరి? ఇలా అడిగిన ధర్మరాజుతో భీష్ముడు ఈ విధంగా చెప్పుచున్నాడు. అంతటను పేరు పొందిన కాంచి అను పట్టణము ఒకటి ఉండెను. ఆ పురములోని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఈ 4 జాతుల వారు తమ తమ ధర్మములను చక్కగా ఆచరించుచుండిరి.
ఆ నగరము ఇంద్రుని అమరావతి నగరము వలె ప్రకాశించుచుండెను. ఆ పట్టణమందు రత్నసేనుడు అను రాజు కలడు. అతను రాజ్యపాలనము చేయుచుండగా దేవతలు ప్రజలు సంతోషించిరి, ఈతి బాధలు లేకుండెను. ఇలా ఉండగా ఆ నగరంలో దేవస్వామి అని పేరు పొందిన ఒక బ్రాహ్మణుడు ఉండెను. ఆయన భార్య రూపవతి ధనవతి అని పేరు కలిగినది. ఆమె లక్ష్మి వలె ప్రకాశించుచుండెను. ఆమెకు 7 కొడుకులు, అందమైన కుమార్తెను కనెను. ఇలా తన కొడుకులు, కోడళ్లు, మనవలు, మనవరాళ్లతో సంతోషంగా నుండెను. ఇలా ఉండగా ఒకనాడు ఒక బ్రాహ్మణుడు భిక్ష కొరకు వచ్చెను. అతనిని చూచి దేవస్వామి యొక్క కోడళ్లు 7గురును ప్రేమతో అతనికి వారు ప్రత్యేకించి భిక్షను తెచ్చి వేసిరి. ఆ బ్రాహ్మణుడు సంతోషించి, మీకు సుమంగళిత్వము, మంచి సంతానము కలుగును అని దీవించెను. ఆ తర్వాత ధనవతి తన కుమార్తె అయిన గుణవతిని పిలిచి, ఓ అమ్మాయి, నీవు ఈ విప్రునికి భిక్షను పెట్టుము అనగా ఆమె అట్లు చేసెను. అప్పుడు ఆ విప్రుడు, ఓ శుచికలదానా, నీవు ధర్మవతివి కమ్ము అనెను. అది విని ఆ గుణవతి తల్లి దగ్గరకు పోయి ఆ బ్రాహ్మణుడు ఆశీర్వదించిన విధమును తెలిపెను. అది విని ఆ ధనవతి కూతురును తీసుకుని మరల ఆ బ్రాహ్మణుడి వద్దకు పోయి తన కూతురు చేత నమస్కారము చేయించగా ఆ బ్రాహ్మణుడు ఇంతకుముందు ఆశీర్వదించినట్లు ఆశీర్వదించెను. అది విని ధనవతి బాధ చెంది విప్రునితో ఇట్లన్నది, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నియమయుక్తులైన నా కోడళ్లకు మాత్రము సౌమాంగల్యకరము కలుగుగాక అని ఆశీర్వదించి నా కూతురు నమస్కరించినప్పుడు ధర్మవతి దీర్ఘాయువు పొందుగాక అని ఆశీర్వదించితివి ఎందుకు అని అడుగగా ఆ బ్రాహ్మణుడు, ఓ ధనవతి, నీవు పుణ్యవతివి, కీర్తిగలదానవు, కావున నీ కుమార్తె గూర్చి చెప్పెదను వినుము. ఈమె సప్తపతి మధ్యమందు వైధవ్యము చెందగలదు. కావున ఉత్తమమును నాశనము కానిది అయిన ధర్మమును ఎక్కువగా చేయవలయను. కావున అలా ఆశీర్వదించితిని అని బ్రాహ్మణుడు పలుకగా ఆ ధనవతి బాధ చెందిన హృదయముతో అతనికి నమస్కరించి దీనిని పోగొట్టుకొనుటకు ఏదైనా ఉపాయము ఉన్నచో చెప్పమని అడగగా ఆ బ్రాహ్మణుడు, ఓ ధనవతి, ఈమె వివాహ సమయమున సోమ అనునది వచ్చి ఈమె వైధవ్యమును పోగొట్టుగాక అని చెప్పెను. ధనవతి ఇలా అడిగుచున్నది, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, ఈ సోమ అను ఆమె ఎవరు? ఆమె జాతి ఏమి? ఎక్కడ నుండి వచ్చినది? దానినంతా వివరించమనగా ఆ బ్రాహ్మణుడు చెప్పుచున్నాడు. ఓ ధనవతి, దేశమందు సోమ అను పేరుగల చాకలి ఆమె ఒకతి ఉన్నది. ఆమె నీ ఇంటికి వచ్చినచో నీ కూతురు వైధవ్యము పోవును అని చెప్పి ఆ బ్రాహ్మణుడు వెళ్లిపోయెను. ఆ తర్వాత ధనవతి తన కొడుకులను పిలిచి ఈ కథ చెప్పెను. ఓ పుత్రులారా, మీ చెల్లెలకు ఒక బ్రాహ్మణుడు సప్తపది మధ్యమున వైధవ్యము ప్రాప్తించును అని చెప్పెను. కాని సింహళ దేశమున ఒక చాకలి ఆమెను తెచ్చినచో వైధవ్యము తొలగిపోవను అని చెప్పినాడు. కావున మీరు సింహళ దేశమునకు పోయి ఆమెను తీసుకురావాలి అని చెప్పింది. అప్పుడు కొడుకులు ఇలా అన్నెను, ఓ తల్లిదండ్రులారా, కుమార్తె యందు ఉన్న ప్రేమతో 7 ఆమడల దూరమున ఉన్న సింహళ దేశమునకు పొమ్ము అని చెప్పుచున్నారు. దేశము విడిచి మేము వెళ్ళము అని పలికిరి. సోమ సముద్రము యొక్క మధ్యన ఉన్నది, అది దాటుట కష్టము కనుక మేము పోలేము అని పలుకగా వారి తండ్రి అయిన దేవస్వామి తన ఏడుగురు కొడుకులతో తాను కూడా సింహళ దేశముకు వెళ్లి పుత్రిక యొక్క వైధవ్యము పోవుటకు ఆమెను తెచ్చెదను అని కొడుకులతో పలుకగా అది వినిన శివస్వామి అను చిన్న కొడుకు తండ్రితో, ఓ తండ్రి, మీరు అలా చెప్పుట వలన మాకు మంచి కలగదు. సింహళ దేశమునకు నేను పోయేదను అని వెంటనే లేచి తన సోదరును తీసుకొని ప్రయాణమయ్యెను. కొన్ని రోజులకు సముద్ర తీరము చేరి అక్కడ విశాలమైన ఒక మర్రి చెట్టు నీడన కూర్చొని ఉండగా ఆ చెట్టు యందు ఉన్న ఒక గ్రద్దపక్షి వేరు చోట నుండి తెచ్చిన మెత్తని మాంసము చేత తన పిల్లలను కాపాడుచుండెను. ఇది చూసి ఆ బ్రాహ్మణ కుమారుడైన శివస్వామి వేరే కొంత మాంసము తెచ్చి ఆ గ్రద్ద పిల్లలకు వేయగా అవి దానిని ముట్టుకొనలేదు. వెంటనే ఆ గ్రద్ద చూచి దాని పిల్లలతో ఎందుకు తినలేదు అని అడగగా అవి ఇట్లా పలికెను. ఓ తండ్రి, ఈ చెట్టు కింద ఒక బ్రాహ్మణుడు నిరాహారుడై ఉండగా మేము ఎట్లా తినగలము అనగా ఆ పక్షిరాజు దయ కలిగిన వాడై వారి దగ్గరకు వచ్చి, మీ కోరికను తెలుసుకొంటిని, మిమ్ములను రేపటి ఉదయమున సింహళ ద్వీపము చేరునట్లు సముద్రము దాటించదను అని చెప్పి మరలా తన బిడ్డలకు భోజనము పెట్టి మరుసటి నాడు తెల్లవారుజామున ఆ పక్షిరాజు వారిని సముద్రము దాటించి ఆ సముద్ర మధ్యమున ఉండు సింహళ ద్వీపమునందు సోమా ఇంటి తలుపులు చూపగా వారు ఆ రోజు నుండి ఆ ఇంటిని ఊడ్చి అలికి ఇలా చేసి ఒక సంవత్సరము వారు అక్కడ అలా గడిపారు. ఇలా ఉండగా చాకలి అయిన సోమ అనునది ఇంటి నుండి బయటకు వచ్చి చక్కగా ముగ్గులచే అలంకరింపబడిన దానిని చూచి ఆశ్చర్యము చెంది ఇలా ముగ్గులు అందముగా వేసిన వారు ఎవరో అని ఆలోచించుచుండగా ఆ విప్రకన్య కనిపించెను. తన అన్నతో కూడా వెలుగుచున్న ఈ కన్యను చూచి, దేవతామూర్తుల వలె వెలుగుచున్న మీరు ఎవరు? ఈ దేశమునకు ఎలా వచ్చితిరి? తుచ్చమైన జాతి గల నాకు మంచి చరిత్ర గల మంచి జాతి యందు పుట్టిన మీరు సేవ చేయుటకు కారణమేమి అని అడిగిన ఆ శివస్వామి ఇట్లా చెప్పెను. గుణవతి అని పిలువబడే ఈ కన్యకు సప్తపది మధ్యమున వైధవ్యము కలుగునని ఒక బ్రాహ్మణుడు పలుకగా అది విని ఆ బ్రాహ్మణుని అది తొలగుట ఎట్లు అని అడగగా అతడు సింహళ ద్వీపమునకు సోమ అను చాకలి దగ్గర ఉండుట చేత ఈ దుష్టదశ తొలగను అని చెప్పగా విని ఈమెను తీసుకుని నీ దగ్గరకు వచ్చి తిని అని చెప్పెను. అది విని సోమయిక మీరు దాస్యము చేయుట మానుము అనెను. మీ ఆజ్ఞచే వైధవ్యము నివృత్తికై వచ్చెదనని తన కోడలను పిలిచి, నేను పొరుగుదేశము వెళ్ళుచుంటిని, మీరు నేను వచ్చు వరకు ఈ ప్రదేశమందు ఎవరైనా చనిపోయినచో వారి వద్దనే ఉండి బాధ చెందక వారిని కాపాడము అనగా విని అట్లే చేసెదము అనిరి. ఆ తర్వాత ఆ సోమ బ్రాహ్మణుని అతని చెల్లిని ఆకాశ మార్గమున సముద్రము దాటించి అనేక దారులు దాటి నిమిషములోనే ఆమె మహిమచే కాంచీపురమున ఉండగా ఆ దేవస్వామి ఇంటిలో ధనవతి తన కూతురు వైధవ్యము మాన్పుటకై వచ్చిన సోముని చూచి, అతి ప్రేమతో ఉపచారములు చేసెను. ఇది ఇలా ఉండగా శివస్వామి తన చెల్లెలికి తగిన వరునిని తెచ్చుటకై వేరే దేశము పోయి ఉజ్జయిని నగరములో చేరి అక్కడ ఉన్న దేవశర్మ కొడుకైన రుద్రశర్మ అను పేరుగల ఒక వరుణ్ణి తీసుకుని వచ్చి అతనికి 10,000 వరహాలు ధనమును ఇచ్చెను. తర్వాత దేవస్వామి మంచి నక్షత్రము కల మంచి ముహూర్తమున సోమ సహాయముచే కన్యాదానము చేయగా హోమాదులు చేయుచుండ సప్తపది మధ్యమున దేవశర్మ ఉన్నవాడు ఉన్నట్లే మరణించెను. ఆ సమయమున చుట్టములు అక్కడ చూచి గట్టిగా ఏడ్చుచుండగా అందరూ చూచుచుండగా ఆ సోమవ్రత ప్రభావముచే మరణం నశింపచేయునట్టి ఈ వ్రతపుణ్యము సంకల్పముతో సహా గుణవతికి ఇవ్వగా దేవశర్మ దాని మహిమచే నిద్ర నుండి లేచుచుండవాని వలె లేచుట చూచెను. సోమ వివాహము జరిపించి తన దేశమునకు వెళ్ళుటకు సిద్ధమయ్యి ఆ వ్రతమును ఆమెకు ఉపదేశించెను. వారి చేత ఆజ్ఞను పొంది తిరిగి తన దేశమునకు వెళ్ళెను. తనకి ఉపదేశించిన మంత్రములను చదువుచూ ముత్యములు, బంగారము, వెండి, వజ్రము మొదలైన 9 రకముల మణుల చేతను భక్ష్యపూర్ణములైన పాత్రలను చేతియందు ఉంచుకొని 108 ప్రదక్షిణములు అశ్వత్థ వృక్షము దగ్గర ఉంచిన ఈ వస్తువులు గురువుకు ఇచ్చి సోమ ప్రీతి కొరకు ముత్తైదువులను పూజించి బ్రాహ్మణులను పాయసము మొదలగు పిండి వంట పదార్థములచే బ్రాహ్మణులను తృప్తిపరిచి ఆ తర్వాత మౌనముగా తాను తినవలెను. ఓ ధర్మరాజా, ఈ ఉత్తమమైన వ్రతమును నీవు కూడా నీ భార్య అయిన ద్రౌపది చేత చేయించినచో వారి బిడ్డలు దీర్ఘాయువులై ఉందురు అన్న భీష్మునితో ధర్మరాజు ఇలా పలుకుతున్నాడు. ఓ పితామహ, బంగారు ఆభరణములు మొదలైనవి లేని స్త్రీలకు ఈ వ్రతఫలమును సంపూర్ణముగా ఎలా లభించును అనిన విని భీష్ముడు ఇలా అంటున్నాడు. ఓ పాండునందన, పువ్వులు, పండ్లు, పాయసాన్నముల ద్వారా ప్రదక్షిణము చేసినచో వారికి దరిద్రము అంతా నశించి పూర్ణఫలమును పొందుదురు. ఇలా వ్రతమును స్త్రీలందరూ ఆచరించవచ్చును. దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన ఈ వ్రతమును ఏ స్త్రీ తన భర్త బిడ్డల కొరకు ఈ వ్రతమును ఆచరించునో ఆమె కోరికలు అన్నీయూ నెరవేరును
అని భీష్ముడు చెప్పారు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.